నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరూ ఏ పని మొదలుపెట్టినా చక్కగా సాగాలి అంటే నిర్విఘ్నం లేకుండా విఘ్నంగా వెళ్ళాలి అని అనుకుని ప్రతి ఒక్కరు ప్రతి పని స్టార్ట్ చేస్తారు,
అనుకున్న ప్రతి పని ముందుకు వెళ్ళిపోవాలకుండా వెళ్తారు.
వెళ్తారు. కానీ కొంతమందికి ఒక్క పట్టాని ఏ పని మొదలుపెట్టినా అవదు.
అవును
సర్లే నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దామంటే మళ్ళీ పోతుంది. ఏదో ఒక కారణం, ఏదో ఒక డిస్టర్బెన్స్, వాళ్ళు అనుకున్నది ఎప్పటికీ చేయలేకపోతూ ఉంటారు వాళ్ళు.
అవును,
ముఖ్యంగా ఏదైనా కారణాలు ఉంటాయా గురుగారు ఆటంకాలు రావడానికి? ఉంటే ఏదైనా మంచి రెమెడీ చెప్పండి, పవర్ఫుల్ రెమెడీ.
కరెక్టే అమ్మా. మనం అనుకున్నవన్నీ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకు జరగాలి అని అంటే మనం చేసుకున్నది అంతా పుణ్యమే కావాలి.
అంతా పుణ్యమే.
మనం మచ్చుగా వేళ్ళ మీద లెక్క పెట్టింది ఎన్ని పుణ్యాలు చేస్తున్నాం? మనం చేసుకుంది అంతా పుణ్యమే కావాలి. తెల్లారులేస్తే పరనింద, కల్మష బుద్ధి, మన ఉప్పు తిని మనకే కీడు చేయటం, ఉపకారం పొంది అపకారం చేయటం, ఇవేగా చేసేది.
కానీ వాళ్ళే బాగుండు బాగుంటారు, వాళ్ళే పైకి వస్తారని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటాం కదా గురువు. ఆ టైంలో అలా అనిపిస్తూ ఉంటుంది.
మన అంటే మనం మామూలుగా ఉన్నాం, వాళ్ళు ఎలా ఉన్నారు కాబట్టి మన ఫీలింగ్స్ అవి, మన ఫీలింగ్స్ అవి. పోనీ అలా ఉన్నారు వాళ్ళు, సుఖంగా ఉన్న వాళ్ళు డబ్బు సంపాదించారు, సుఖంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? డబ్బు సంపాదించి ఎలాంటి అనారోగ్యాలు, ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు కానీ వ్యవహారాలు లేకుండా ప్రశాంతంగా తృప్తిగా సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరున్నారండి? ఎవ్వరూ లేరు. మనకు చేసిందంతా ఫలితం రావాలి అంటే మనం చేసుకుందంతా పుణ్యమై ఉండాలి. ఎవ్వరూ చేయరా పని చేస్తారండి? మరి మనం పుణ్యం చేయకుండా తెల్లవారులేస్తే ఎంతసేపటికి కూడా పరోపకారార్థమిదం శరీరం అనేటువంటి విషయాన్ని మర్చిపోయి పరపకారార్థమిదం శరీరం అన్నట్టుగా పెట్టుకొని ఎంతసేపటికి కూడా ఏ వాళ్ళ గురించి మీకు తెలుసా అంటే వాడ అసలు ఎవరో కూడా తెలీదు. వాళ్ళంతా మీకు వాళ్ళ గురించి తెలుసా, వాడా వాడు వేస్ట్ కానీ వేస్ట్, అసలు ఎవడు ఏంటో కూడా తెలియదు నీకు. దానివల్ల నీకు వచ్చిన లాభం ఏంటి? మనం చేసే పనులు ఇలా చేస్తూ నేను కష్టపడుతున్నాను, నాకు ఫలితం రావట్లేదు, భగవంతుడు నాకు వరం ఇవ్వట్లేదు కాబట్టి దేవుడు లేడు అంటే ఎంతవరకు కరెక్ట్ అండి? అది మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. దేవుడు ఎప్పుడూ కూడా పుణ్యము పాపము అనేటువంటిది లెక్కిస్తాడమ్మా. లెక్కించే తగు రీతిలో మనకు ఫలితాలను ఇస్తాడు. ఈ శరీరం ఉంది, శిథిలమైపోతుంది. ఈ ఆత్మ వేరొక శరీరాన్ని వెళ్తుంది. మనకు భగవద్గీతలో కూడా చెప్పబడింది, చినిగిపోయిన వస్త్రాన్ని మనం ఎలా అయితే వదిలేసి కొత్త వస్త్రం తీసుకుంటామో అలానే శిథిలమైన శరీరాన్ని ఆత్మ వదిలేసి వేరే ఒక ఆత్మను వెతుకుంటుంది. వేరే ఒక శరీరంలోకి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఈ జీవుడికి ఈ ఈ జన్మలో చేసినటువంటి పాపాలు ఏమి గుర్తుండవు. కానీ పైన ఒకడు ఉన్నాడుగా, చిత్రగుప్తుడు రాస్తూ ఉంటాడుగా ప్రతి ఒక్క చిట్టా, వాడు అన్నీ చూస్తాడు. వాడు ఆ జన్మాంతరంలో చేసే జన్మకృత దోషంగా ఇన్ని ఉన్నాయి, ఈ జన్మాంతర రూపాంతరం జన్మాంతరంగా రూపాంతరం చెందాడు కాబట్టి ఆ పూర్వపు సువాసన ఇప్పుడు కూడా వాడికి అనుభవించి తీరవలసినదే.
పుణ్యమైన పాపమైన
పుణ్యం చేసావు, నీకు మంచి యోగాన్ని ఇస్తాడు. పాపం చేసావు, ఆ కర్మలన్నీ నీ చేత అనుభవింపజేస్తాడు. నువ్వు కష్టపడుతూనే ఉంటావు, నువ్వు కష్టపడుతూనే ఉంటావు, కానీ నీకేమో ఫలితం రాదు.
కష్టపడుతుంది.
ఒకవేళ ఫలితం వచ్చింది, నీకు తృప్తి ఉండదు. ఎప్పటికీ తృప్తి? ఒక పని ఎన్నుకో, పదిసార్లు అందులో ఇబ్బంది పడు, దాన్ని ఎన్నుకో, నిలబడతావు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇవాళ ఒక పని అనుకుంటాం, అది మనకు అచ్చరాదు, ఇంకో పని మొదలు పెడతాం, అది అచ్చరాదు, ఇంకో వంద రకాల పనులు మొదలు పెడితే నీ మీద నీకే విశ్వాసం లేదు, నీ మీద నీకే నమ్మకం లేదు, నీ మీద నీకు బాధ్యత లేదు, నీ మీద నీకు ప్రేమ లేదు. ఇక నీ మీద నీకు ఏమీ లేకుండా నీ ఏం చేసినా కలిసి రాదు అనేటువంటి ఆలోచనలు నువ్వుంటూ నాకు భగవంతుడు అనుగ్రహం ఇవ్వట్లేదని ఎలా అంటున్నాం మనం? పోనీ ఎప్పుడైనా భగవంతుణ్ణి ఒక రకంగా కోరుకున్నావా? కోరుకోలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, నేను ఈ మధ్యన గత కొన్ని రోజుల నుంచి ఐపీఎల్ అనేటువంటి మ్యాచ్లు వస్తుంటే చూస్తున్నా సరదాగా నా ఫోన్లో ఒక కాసేపు. అది చూస్తుంటే అనిపిస్తుంది నాకు, ఎంత స్థాయికి వెళ్ళిపోయారా మనుషులు అని చెప్పి. ఒక ఆటని కూడా ఆటలాగా చూడలేకపోతున్నారు.
తీసుకోవట్లే.
వాళ్ళు ఎవరు అంటుంటారంట, ఈ టీం నాది, ఈ టీం నాది అనుకుంటూ ఉంటారు. ఈ టీం నాది అని అంటే ఏంటి అసలు? వాళ్ళు ఏమన్నా కొడితే నీకు రూపాయలు లాభమా? లేదు. డబ్బులు ఖర్చు పెట్టి టికెట్ తీసుకుని వెళ్ళినా చూస్తున్నాం.
అదొక ఎనర్జీ గురువు గారు.
ఒప్పుకుంటానండి, అక్కడ కూర్చొని అవతల టీం వాడు బాగా కొడుతుంటే, అంటే ఇప్పుడు నా టీం అనుకుందాం సపోజ్, నా టీం వాడు బాగా కొడుతుంటే అన్ని సిక్స్లు నొక్కుతున్నారు, చూస్తున్నా అక్కడ వస్తూ ఉంటాయి అట్లా అన్ని సిక్స్లు ఫోర్లు. అవతల టీం వాడు బ్యాటింగ్ రాగానే అన్ని వికెట్లు పడాలని చెప్పి అంత అంటే ఆటను కూడా నువ్వు అలా ఎలా నువ్వు అంటే నీ వాళ్ళేమో వెయ్యి కొట్టాలి, అవతల వాడేమో సున్నాకి అయిపోవాలా. ఇదైతే చివరి మూమెంట్ వచ్చింది రెండు రోజుల క్రితం, అవతల బ్యాటింగ్ చేసే వ్యక్తి సిక్స్ కొట్టాలి, మ్యాచ్ గెలవాలని చెప్పి ఓ దేవునికి దండ దాన్ని అని పెట్టేస్తుంటే చాలామంది చూసా. ఈ దండాలు పెట్టేటువంటిది ఆ రకంగా అయినా సరే నా జీవితం బాగుండాలి ఎవడైనా పెట్టాడా? అది పరోపకారమే కదండి అనొచ్చు. మరి వాళ్ళు గెలిస్తే నీకేదైనా లాభం ఉందా?
లేదు.
ఓడిపోతే నీకు ఏదైనా నష్టం ఉందా? నీ జీవితం గురించి నువ్వు నమస్కారం చేసుకుంటే అదే రకంగా నువ్వు గెలిస్తే నీ కుటుంబానికి మంచి, నీకు మంచిగా. మరి అక్కడ కూర్చొని ఓ దండాలు పెట్టేసి ఓ నాకు అనిపించేది, ఓ మ్యాచ్ చూస్తూ ఆటల్లో వాడు సిక్స్ కొట్టారని చెప్పి ఇంతగా దండాలు పెట్టి వేసేసుకుంటున్నారు. పరీక్షకి వెళ్తే భగవంతుడు నేను పరీక్ష పాస్ అవ్వాలని చెప్పి దండాలు పెట్టుకుంటున్నారు ఎవరైనా? నా జీవితం బాగుండాలని చెప్పి అలా కోరుతున్నారా? లేదు. అంటే దేన్ని సీరియస్గా తీసుకోవాలో దేన్ని ఆటగా తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో మనం ఉండి మన జీవితాన్నే ఒక ఆటపరంగా తీసుకొని నాకేం కలిసి రావట్లేదు, భగవంతుడు నన్ను లెక్కించట్లేదు అంటే అది కష్టం. ఆ మాట కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ఇటువంటి వాళ్ళందరికీ భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు. ఎందువల్లనంటే మనకున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, ఈ క్రూరమైన చర్యలు, క్రూరమైన ఆలోచనలు ఆయనకి లేవు కదా. ఎందుకు చెప్పండి? ఆయన దేవుడు.
మనిషి కాదుగా.
మొక్కు తీరుస్తానని చెప్పి మొక్కు తీర్చకపోతే టైర్ పంచర్ అయింది నాకు, నేను ఆయనకు మొక్కు తీర్చలేక టైర్ పంచర్ చేశానంటే ఆయన ఏమన్నా నీలాగా మనిషా? ఆయన దేవుడు. ఆయన ఉండే పని చేయండి. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరుడు. నువ్వు ఎన్ని చేసినా నీకు తండ్రి ఆయనే భగవంతుడు. కాబట్టి అయితే కొంత నీకు కష్టం తెలియాలి. ఆ అందరికీ తండ్రి భగవంతుడైతే పిల్లల్ని ఇంత ఇబ్బంది పెడతాడని అంటే దారి తప్పుతుంటే ఇబ్బంది పెట్టడండి? దారి తప్పుతుంటే ఇబ్బంది పెడతాడా పెట్టడా? మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉన్నారా?
మా ఇంట్లో
చిన్న చిన్న పిల్లలు. ఆ పిల్లలు చాకడిగారు అనుకోండి, మీరు ఇస్తారా? ఎందుకు ఇవ్వరు?
మంచిది కాదు కాబట్టి
అంత మాత్రాన మా అమ్మ మంచిది కాదు, మా నాన్న మంచివాడు కాదంటే పిల్లలంటే మీకు బాధేస్తుందా
నవ్వు వస్తుంది.
కదా? మరి నేను కోరిందల్లా భగవంతుని బట్టేదంటే నువ్వు కోరింది నీకు మంచిదని తెలుసు, కానీ ఆ కోరిన దానివల్ల నీకు ప్రమాదమో కాదు ఆయనకి తెలుసు కదా. కాబట్టి నువ్వు కోరింది నీకు ఇవ్వట్లా, నీకు ఏది ఇస్తే నీకు మంచిదో ఆయనకి తెలుస్తుంది. కాబట్టి అది ఇవ్వక అది ఇవ్వక అది ఇవ్వకపోని ఇవ్వని కారణం చేత భగవంతుని నువ్వు నిందిస్తున్నావా? ఎంతవరకు ధర్మమ్మా? అంటే మనం చేసేవన్నీ పొరపాట్లే, కానీ మనం చేస్తున్న ఏ పని కూడా మనకు ముందుకు నడవట్లేదని బాధలు. ఇటువంటి వాటికి ఎంతటి విగ్రహమైన, ఎంతటి మహాదోషమైన, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసుకుంటున్నా అది నడవట్లేదు అని అంటే దానికి ప్రతి నెల ఒక సంవత్సరం దీక్ష పెట్టుకొని ప్రతి నెల ఒక్కసారి దానికి సంబంధించినటువంటి అఘోర సంపుటితో రుద్ర గణపతి పాశుపతం చేసి హోమం చేయించమనండి. అఘోర సంపుటి, లక్ష్మీ గణపతి పాశుపతం, ఈ రెండు సంపుటి చేసి హోమం చేస్తే ఒక సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కసారి, సంవత్సరానికి పన్నెండు సార్లు చేసుకోగలిగితే, చేయించగలిగితే చాలా సుఖంగా ఉంటారమ్మా. నిత్యం ఇంట్లో ఏదైనా నడవడానికి గణపతి ఉపాసన చేసుకోవచ్చు, కానీ అపరిమితమైన విఘ్నాలు ఆటంకాలు ఉన్నాయి.
అఘోర లక్ష్మీ గణపతి పాశుపతం, అఘోర లక్ష్మీ గణపతి పాశుపత హోమం ప్రతి నెల చక్కగా ఒక ఆరుద్ర నక్షత్రం రోజునాడు, ఏ నక్షత్రం అండి?
లక్ష్మీ గణపతి ఆరుద్ర.
ఆ ఆరుద్ర నక్షత్రం రోజునాడు ప్రతి నెల ఒక పన్నెండు నెలలు చేయించమని ఇట్లా బహుశా ఒక పన్నెండు సంవత్సరాల పాటు వెనక్కి తిరిగి చూసుకోరమ్మా,
ఓకే,
వెనక్కి తిరిగి చూసుకోరు.
చూసుకోవాల్సిన అవసరం ఉండదు.
పెద్ద ఖర్చు కూడా కాదు అది, పెద్ద ఖర్చు కూడా కాదు.
ఖర్చు
కొంతమంది అఘోర లక్ష్మీ గణపతి అంటే వామ్మ అఘోరమా అంటారు. అసలు అఘోరం అంటే అర్థం తెలియాలిగా. మనకు ప్రమాదాలు జరుగుతుంటాయి, వాళ్ళు ఏం రాస్తారండి? ఘోరమైన ప్రమాదం అంటారు. అఘోరమైన ప్రమాదం అంటారా?
ఘోరమైన అంటారు.
అఘోరము అంటే ఘోరము కానటువంటిది, ఘోరము చేయనటువంటిది, ఘోరమును రానివనటువంటిది అఘోరము అంటే. ఏమండి అంటే ఆ పదానికి అర్థం కూడా తెలియదు. అఘోర వాము అఘోరమా అఘోరమా అంటారు. అసలు అఘోరానికి ఘోరానికి ఉండే ఆ అక్షరానికి అర్థం అపార్థం. ఆ అఘోరము అంటే ఘోరము కానటువంటిది, ఘోరము చేయనటువంటిది, ఘోరమును దరి తీసుకురానటువంటిది. ఆ అర్థం కూడా తెలియనటువంటి వాళ్ళు మన దేశంలో విరివిగా సంచరిస్తున్నారమ్మా. అటువంటి వారికి ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఎంత కష్టపడుతున్నావు దేవుడు నాకేమి పెట్టారని చెప్పి నువ్వు నువ్వు కష్ట ఏం కష్టపడుతున్నావు? కష్టపడటం అంటే ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా పద్దెనిమిది గంటలు కష్టపడతాం. మనం ఏం చేస్తాం? పద్దెనిమిది ఇరవై నాలుగు గంటల్లో పది గంటలు పడుకుంటున్నాం, నాలుగు గంటలు ఫో ఫోన్ చూ ఫోన్ చూస్తున్నాం, రెండు గంటలు భోజనాలు చేస్తున్నాం, రెండు గంటలు కాలకృత్యాలు చేస్తున్నాం.
కష్టపడుతుంది.
నువ్వు కష్టపడింది ఏముందండి? కానీ విపరీతంగా మాత్రం తిరిగేస్తుంటాం, అటు ఇటు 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 తిరిగేస్తుంటాను, నేను కష్టపడుతున్నాను. తప్పమ్మా, చాలా తప్ప ఆ పాదం. కాబట్టి అఘోర లక్ష్మీ గణపతి పాశుపతం అనేటువంటిది ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజునాడు సంవత్సరానికి సంవత్సరానికి పన్నెండు సార్లు ఒక్క సంవత్సరం కనుక వాళ్ళు ప్రయత్నం చేసుకోగలిగితే ఆరుద్ర ఏ రుద్ర, రుద్రుడు అంటేనే భద్రతకి మూలం, భద్రతనిచ్చేటువంటి వాడు.
నెలకొకసారి
గణపతి అని అంటే అన్ని రకాల విఘ్నాల్ని నిర్వీర్యం చేసేవాడు.
తొలగించు
లక్ష్మి అని అంటే స్థిరంగా నిలిచేటువంటిది. ఆ త్రి త్రిమంత్ర సంయుక్తంగా ప్రతి నెల ఒక్కసారి చేయించుకోగలిగితే ఒక్క సంవత్సరం పన్నెండు సంవత్సరాల పాటు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేకుండా వాళ్ళ స్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. ఎప్పుడైతే వారి స్థితి ఏర్పడిందో అది ఆమూలాగ్రంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఆ ప్రయత్నం చేయాలమ్మా. ఈ ప్రయత్నం చేయాలంటే ముందు మానేయాల్సింది ఎదుటి మనిషి మీద పడి ఏడవటం.
ఏడవడం
నాకు దొరికినంతలోనే నా జీవితం నడుచుకుంటా, ఎదుటి మనిషిని చూసి వాడిలాగా నేను బ్రతకాలి అని ఆలోచన మనం చేయకూడదు.
తృప్తిగా.
ఎప్పుడైతే వాడిలాగా బ్రతకాలి అన్న ఆలోచన వస్తుందో ఆటోమేటిక్గా అప్పులు చేసి అప్పు తిప్పలు పాలవుతాం. అంతేనమ్మ పరిస్థితి.
మీరు ఏ రెమెడీస్ అడిగినా ముందు మన అలవాట్లు మన అన్ని మార్చుకోవాలని చెప్తారు.
అది మార్చుకుంటే ఏం చేయక్కర్లేదు కదమ్మా,
ఏం చేయని అవసరం ఉండదు, ఆటోమేటిక్గా బాగుంటుంది లైఫ్.
అన్నీ బాగుంటాయి.
అసంతృప్తి అనేటువంటిది తృప్తి, అసంతృప్తి, సంతృప్తి, అసంతృప్తి, అంతే
అంతే, అన్నీ మన చేతుల్లోనే ఉంది, మన లైఫ్ని ఎలా చూసుకోవాలనేది అంతే.
అంతే కదండి.
చెప్పారు కదండి గురుగారు చెప్పినట్టుగా అవకాశం ఉన్నంత వరకు మనం ప్రయత్నిద్దాము అలా ఆలోచించడానికి, అలా కష్టపడడానికి.